Hi friends, welcome back to Pranu Ane Nenu. Friends, ఇవాళ వీడియోలో మళ్ళీ మనం నవయుగ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసామండి. అండ్ ఇది కూడా మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అనమాట. అండ్ సీకో గద్వాల్ పట్టు సారీస్ చాలామంది అడుగుతున్నారండి. సో వాళ్ళ కోసం ఈ వీడియో అనమాట. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్లో వచ్చేస్తాయి. అండ్ వీడియోస్ని లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. అండ్ నెక్స్ట్ వీళ్ళ దగ్గర గద్వాల్ శారీస్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయండి. చూడండి, గుట్టలు గుట్టలుగా అయితే వీళ్ళ దగ్గర గద్వాల్ శారీస్ ఉంటాయి. అండ్ ఇది మోడల్ ఉంది, ఇది లేదు అని లేకుండా అన్ని మోడల్స్ అండి. గద్వాల్లో కానీ, పోచంపల్లి కానీ, కంచి కానీ అన్ని మోడల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అండ్ గద్వాల్ అయితే సూపర్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట వీళ్ళ దగ్గర. అండ్ ఇవాళ వీడియోలో వచ్చేసి మనం సీకో గద్వాల్ శారీస్ అయితే చూస్తున్నామండి. చూడండి, షాప్ అంతా ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర. అండ్ ఇప్పుడు చూపించే శారీస్లో ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే పెట్టేయండి. వీళ్ళు వాట్సాప్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ అయితే చేసేస్తారు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ అయితే గద్వాల్ కాటన్ శారీస్ అండి. ఇవి కాటన్ శారీస్లో మంచిగా బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ శారీ అంతా బుటాస్ ఇచ్చేసారనమాట. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. అండ్ పళ్ళు చూసారా, చాలా గ్రాండ్గా ఇచ్చేసారు. ఇవి వీటికి వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ ప్లెయిన్ శారీ మీద బుటాస్ వస్తున్నాయి. అండ్ బార్డర్ అయితే ఇచ్చేస్తున్నారనమాట, కంచి బార్డర్ టైపు. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేద్దాం. చూడండి, yellow and green, green and blue, మంచి బ్లూకి మెరూన్ కలర్ అయితే ఇచ్చేసారు. నేను ఇట్లా అన్నీ ఓపెన్ చేయకుండా మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాను. ఎవరికైనా ఏదైనా శారీ పర్టికులర్గా నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసేసుకొని వీళ్ళకి వాట్సాప్లో అయితే పెట్టేయండి. వీళ్ళ వాట్సాప్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ మీద ఉంటుంది, చూసుకోండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ అయితే చూసేద్దాము. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇందాక బుటాస్ చూసాం కదండి. అండ్ ఇది వచ్చేసి శారీ అంతా చెక్స్ వచ్చేస్తుంది. అండ్ కింద బార్డర్ అయితే కంచి బార్డర్ ఇచ్చేస్తున్నారు. అండ్ వీటికి కూడా పళ్ళు గ్రాండ్గా ఉంది. అండ్ వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే చూసేయండి. మంచి గ్రీన్కి బ్లూ కలర్ అండ్ ఆరెంజ్కి గ్రీన్ కలర్ అండ్ మళ్ళీ బ్లూకి గ్రీన్ అండ్ బ్లూకి ఎల్లో, బ్లూకి క్రీమ్. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. పింక్ అండ్ బ్లూ చూసారా, చాలా సూపర్గా ఉన్నాయి. అండ్ ఇవి కూడా సేమ్ పట్టు శారీస్ లాగే ఉన్నాయండి. చాలా వండర్ఫుల్ కలెక్షన్ అనమాట ఇది వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి మంచి మంచి గ్రాండ్గా ఉన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి సీకో గద్వాల్ అనమాట. సీకో గద్వాల్లో పట్టు అండి. సీకో గద్వాల్లో పట్టు శారీస్ వచ్చేసి అండ్ బార్డర్స్ వచ్చేసి మంచి గ్యాప్ బార్డర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. అన్ని గ్యాప్ బార్డర్స్ ఉండవు, కొన్ని గ్యాప్ బార్డర్స్ ఉంటాయి, కొన్ని కంచి బార్డర్స్ ఉంటాయి, అలా ఉంటాయి అన్నమాట. అండ్ ఇప్పుడు వీటిలో కలర్ కాంబినేషన్స్ వేస్తారు, చూసేయండి. కొన్ని ప్లెయిన్ వస్తున్నాయి, కొన్ని లైన్స్ వస్తున్నాయి, కొన్ని చెక్స్ వస్తున్నాయి. అండ్ వీటిలో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ మోడల్స్ అయితే ఉన్నాయండి. అండ్ వీటి ప్రైజెస్ కూడా నేను స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. అండ్ ఇప్పుడు చూస్తున్న వాటికి బ్లౌజెస్ అయితే రావండి గద్వాల్ సీకో శారీస్కి. అండ్ సీకోలో కొన్నిటికి మాత్రం వస్తాయి అన్నమాట. చూడండి, ఇవైతే 4000 రూపీస్ పడుతున్నాయి. అండ్ వీటికి బ్లౌజెస్ రావు. నెక్స్ట్ చూపిస్తాను చూడండి, ఆ శారీస్కి అయితే బ్లౌజెస్ వస్తాయండి. సో ఇప్పుడు ఈ శారీస్ చూస్తున్నాం కదా, పళ్ళు గ్రాండ్గా ఇచ్చేసారు. ఇలా రిచ్ పళ్ళు వచ్చిన వాటికి అది కూడా సీకోలో మాత్రమే బ్లౌజెస్ వచ్చినాయి. ఇంకా కాటన్లో కానీ ఇంకో దానిలో కానీ బ్లౌజెస్ అయితే ఇవ్వలేదు. ఓన్లీ సీకోలో కూడా రిచ్ పళ్ళు వచ్చి పట్టు ఇచ్చారు కదా, సో దాంట్లో మాత్రమే వచ్చినాయి. ఈ శారీ ప్రైస్ చూడండి 5800 అనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఈ మోడల్స్ వచ్చేసి 5800కి అయితే మనకు వచ్చేస్తున్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. చాలా వెరైటీగా ఉన్నాయి డిజైన్స్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక మోడల్ చూడండి, మంచి ఎల్లో కలర్కి కల్నేత కలర్ లాంటి ఎల్లో కలర్కి కింద అయితే గ్రీన్ అయితే ఇచ్చేసారనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూద్దాము. ఇప్పుడు కొంచెం పెద్ద బార్డర్స్లో అనమాట ఇవి. సో పెద్ద బార్డర్స్లో వచ్చిన సీకో గద్వాల్ శారీస్ అండి. అండ్ ఇవైతే 7000 రూపీస్ అయితే ఆఫర్లో మనకి 6000కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ దీనిలో బ్లాక్ అండ్ బ్లూ కలర్స్ కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్ వచ్చేసి. అండ్ నెక్స్ట్ ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళైతే చక్కగా షాప్కి విజిట్ అవ్వండి. షాప్కి విజిట్ అయితే వీళ్ళ దగ్గర ఇంకా ఎక్కువ కలెక్షన్ అయితే ఉంటుంది, చూడొచ్చు. అండ్ వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి సో కొన్ని కలర్స్ మాత్రమే చూపించాను నేను. సో షాప్కి విజిట్ అయితే ఇంకా ఎక్కువ కలర్స్ చూడొచ్చు, లేదా వీడియో కాల్ అయినా చేయొచ్చండి. వీడియో కాల్ చేసినా కూడా మీరు శారీస్ చూసుకోవచ్చు. అండ్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టేయండి. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో శారీస్ అయితే పంపిస్తారు, కొరియర్ చేసేస్తారు. చూసారా, ఇవన్నీ గద్వాల్ సీకో శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి కదా.
ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ కలెక్షన్ మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో చాలామంది ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తున్నారు అండ్ thanks for supporting అండి. అండ్ వీడియోస్ని చూడడమే కాకుండా చక్కగా ఆర్డర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. Thanks for supporting to all.